హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కట్టెల పొయ్యి మేము వంట చూపిస్తాను చూడండి. ఆ కట్టెల పొయ్యి ఎలా మండుతుంది చూసారా, ఎసరు మరుగుతుంది. ఎసరు మరుగుతున్నప్పుడు అగ్నిదేవుడికి కొన్ని బియ్యం ఇచ్చి తర్వాత ఎసట్లో బియ్యం వేసుకోవాలి. చూసారా, ఎసట్లో బియ్యం వేసుకున్నాను. అలా బియ్యం వేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగాకనే బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకుని ఇలా కలుపుకుని మూత పెట్టుకోవాలి. సరే, అన్నం పొంగుతుంది చూసారా. అన్నం పొంగిన తర్వాత మూత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడుకుతున్న అలా కలుపుతూ ఉండాలి. కింద పొయ్యి మండుతుంది చూసారా, అలా ఉడుకుతూ కల కలుపుతూ ఉండాలి. ఉడుకుతుంది అన్నం. అలా కలుపుతూ ఉంటే ఉడకాలి, ఉడుకుద్ది నెమ్మదిగా. ఉడుకుతున్న పొయ్యి మండుతూ ఉండాలి, పొయ్యి ఆరకూడదు. అలా మండుతూ ఉంటుంది అన్నం. అలా పొంగుతుంది చూసారా, కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు చూసారా అన్నం ఉడికిందో చూద్దాం. అన్నం చూసాను ఉడుకుతుంది లేదో, ఇంకా ఉడకలేదు. వీడియో నేను తీసుకున్నాను కాబట్టి అలా తీయాలి అర్థం అలా తీసాను. చూసారా అన్నం ఇంకా ఉడకలేదు, ఇంకా ఉడకాలి కాబట్టి బాగా ఉడకనిద్దాం. ఇంకా కలుపుతూ ఉండాలి. చూసారా కలుపుతున్నప్పుడు బాగా కలుపుతాం కదా. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూసారా అన్నం ఉడికింది. ఈ మాత్రం సరిపోద్ది ఉడకడానికి. మనకి ఇంకా మెత్తగా కావాలంటే మెత్తగా ఉడకనివ్వచ్చు. ఇలా ఉడికిన తర్వాత దీన్ని అసలు అసలు అదే గంజంతా వేరే దాకలోకి తీసేసుకోవాలి. గంజి తీసుకుని అప్పుడు వార్చుకోవాలి. వార్చుని తీద్దామంటే ఎవరు లేరని తీయడానికి నేనే తీసుకున్నాను వీడియో. వార్చుకు చూపెడుతున్నాను చూసారా, అలా వార్చుకోవాలి. గంజి అంతా దాకలోకి మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇలా గంజి అయిపోయిన తర్వాత మూకుడు పెట్టుకుని బొంబాయి చట్నీ చేస్తున్నానండి. ఇలా మూకుడు పెట్టుకుని పొయ్యి మండుతుంది చూసారా. ఇప్పుడు మూకుట్లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని తర్వాత కొంచెం క్యారెట్ వేసుకుని కరివేపాకు వేసుకోవాలండి. బాగా వేగాక కొంచెం ఉల్లిపాయలు, అదే క్యారెట్, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కొంచెం బాగా వేగాక దాంట్లో వాటర్ పోసుకోవాలి. చూసారా కొంచెం వేగిని ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని కొంచెం మరగనివ్వాలి. ఈలోగా మనం చింతపండు, శనగపిండి తీసుకుని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని దాంట్లో వాటర్ పోసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు నేను వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇది బొంబాయి చట్నీకి అండి. బొంబాయి చట్నీ చేస్తున్నాను ఇడ్లీలోకి. ఈ చట్నీ బాగుంటుంది, బాగా ఇష్టం మా వాళ్ళకి, అందుకని చేస్తున్నాను. ఇప్పుడు ఎసరు మరిగింది, అది కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపి ఎసరు మరిగిపోయి దాంట్లో కొంచెం చాల్ సాల్ట్, ఉప్పు ఉప్పు కళ్ళు ఉంటాయి కానీ ఉప్పు కళ్ళు వేసుకున్నాను. అది మరిగింది. ఇప్పుడు శనగపిండి ఉంది కదండి, ఆ శనగపిండి వేసుకోవాలి. వేసుకున్నాక దగ్గరికి అయ్యాక కొంచెం అదే మర మరగాలి, అంతా మరుగుతూ ఉంటుంది. కలుపుకొని మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, అలా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. ఇది కింద పొయ్యి మండుతుంటే ఉడుకుద్ది. కొంచెం బౌల్ బబుల్స్ బబుల్స్ కింద ఉడుకుతుంది చూసారా, అలా ఉడకాలి. ఇలా ఉడికాక కలుపుతూ ఉండాలి, కొంచెం దగ్గరగా అవుద్ది.
కలుపుతూ ఉండాలి. చూసారా బబుల్స్ బబుల్స్ కింద వచ్చింది. ఇప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఇలా ఉడుకుతుంది చూసారా, బబుల్స్ బబుల్స్ కలుపుకోవాలి బాగా. దగ్గరికి అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. బాండి పక్కన పెట్టుకున్నాం కానీ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు బాండీ పెట్టుకుని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. చూసారా వేస్తున్నాం చూడండి, మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈరోజు చేసే వంట అంతా మీకు చూపిస్తున్నాను చూడండి. లైక్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో సన్నగా తరిగిన ఆరు ఉల్లిపాయలు కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి, కలుపుకు మూత పెట్టుకోవాలి. చూసారా కొద్దిగా లైట్గా వేగుతున్నాయి, లైట్గా వేగుతున్నాయి. వేగిన తర్వాత కొంచెం బాగా వేగాలి, ఇంకా కలర్ మారాలి కాబట్టి ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఒక పించు ఉప్పు వేద్దాం వేగడానికి. కొంచెం ఉప్పు కళ్ళు వేసుకుంటే కొంచెం ఏగుతాయి ఉల్లిపాయలు బాగానే. చూడండి ఉప్పు వేసాను కదండి, చూడండి ఉప్పు వేసాను. ఇప్పుడు ఉప్పు వేసాక చూసారు కలర్ మారిని లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చిన ఉల్లిపాయలని దాంట్లో క్యారెట్ కోసుకుని ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ క్యారెట్ దాంట్లో వేసుకోవాలి. ఆ క్యారెట్ మొత్తం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అవన్నీ దానికి పట్టేలా కలుపుకోవాలి. చూపెడుతున్నాను చూడండి, అలా కలుపుకోవాలి. అలా కలుపుకొని చూసారా చూసారా మొత్తం కలిసిపోయి ఉన్నాయి మొత్తం ఉల్లిపాయలు అన్నీ. అలా కలిసిపోయాక కొంచెం మగ్గనివ్వాలి, మూత పెట్టుకోవాలి. మగ్గిని చూసారా, ఇంకా కొంచెం మగ్గాలి కాబట్టి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి పది నిమిషాలు. ఈలోగా ఇడ్లీ వేద్దాం చూడండి. ఇడ్లీ పిండి రెడీ చేసాను చూసారా. ఇడ్లీ పిండి నీళ్ళు ఇడ్లీ పాత్ర నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాను చూసారా నీళ్ళు వేసి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పిండి వేసుకున్నాం కదా, ఇలాగా రేకుల మీద అన్ని రేకులకి వేసుకోవాలి. ఇలా అన్ని రేకులు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర వాటర్ పెట్టుకుని దాంట్లో పెట్టాలి. ఇది దాంట్లో పెట్టేసి ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలని చూసారా, పెట్టిన సైడ్లో మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాం కదండి. ఈసారి క్యారెట్ ఏమని చూద్దాం రండి, పొయ్యి కాడికి వెళ్దాం. ఇప్పుడు క్యారెట్ చూసారా మగ్గింది. దీంట్లో కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకుని వాటర్ కలుపుకుని బాగా కలుపుకోవాలి. క్యారెట్ మొత్తం కారం కరిగేలాగా మొత్తం అంతా. దీంట్లో నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని పది నిమిషాలు బాగా ఉడికాక తీసి దాంట్లో గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. ఆ వాటర్ అయిపోయేదాకా ఉడకనివ్వాలి. మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని బాగా కలుపు మూత పెట్టుకోవాలి. బాగా కలిసింది కదండి. బాగా కలిసాక ఇడ్లీ అయిపోయింది చూసారా, ఇడ్లీ అయిపోయింది. పక్కన పక్కన కూర చూద్దాం. కూర చూసారా, వాటర్ చూసారా, వాటర్ కొంచెం ఇంకా అవ్వాలి, ఇంకా ఉంది వాటర్ చూసారా, వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా అయిపోతే కూర అయిపోయినట్టే. ఇంకొద్దిగా అవ్వాలి వాటర్.
చూడండి, కొద్దిగా అయిపోయింది. వాటర్ వాటర్ లేవు చూసారా, మొత్తం క్యారెట్ కనబడుతుంది. అలా ఉండాలి. ఇప్పుడు కూర అయిపోయినట్టే. ఇది వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నా వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని ఫాలో అవ్వండి.